నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజల వద్దకు వచ్చి భూ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట మండలం కండ్రీగ గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో ఎమ్మెల్యే సత్యానందరావు, ఆర్డీఓ శ్రీకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ భూములు కబ్జా గాని లేదా సమస్యలు గాని ఎదురైతే వాటిని పరిష్కరించడం కోసమే ఈ రెవెన్యూ సదస్సులను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు.
ఇంకా నయం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు, అది రద్దు చేసింది మన ప్రభుత్వం వచ్చిన. ల్యాండ్ టైటిలింగ్ అంటే మన భూములు కూడా మన రక్షణ లేకుండా పోయే పరిస్థితి, ప్రజల ఆందోళన ఆనాడు అందరూ కూడా ఎన్నికల ముందు ఉన్న వాతావరణం ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే మన భూమే వివాదం కొని తెచ్చుకున్నట్టే. మన ప్రమేయం లేకుండా, మన అవసరం లేకుండా ఆనాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన భూమి వివాదాలకు తీసుకొచ్చే చట్టాన్ని కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. అంటే ఈ రెవెన్యూ సదస్సుల పేరుతో మీ గ్రామాల్లోకి రావటం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం, ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ యొక్క సమస్యల పరిష్కారానికి భూపరంగా పరిష్కరించడానికి శ్రీకారం చుట్టడం గౌరవనీయులు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి, ఇందాక మన ఆర్టీఓ వారు చెప్పినట్టుగా భూ వివాదాలకు తావు లేకుండా అందరికీ భూములకు రక్షణ కల్పించేలాగా ఈ వివాదాలన్నీ పరిష్కరించి రికార్డు అంతా కూడా సెటరేట్ చేసి ఎవరు రేపు భవిష్యత్తులో ఇబ్బందులు పడకుండా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గత సర్వేలో జరిగినటువంటి గత ప్రభుత్వం యొక్క లోపభూయిష్ట విధానాలు, వారు చేసిన పనులు మీ అందరికీ గుర్తుండే ఉంటాయి. సర్వే రాళ్ళ మీద ఫోటోలు లేదా పాస్పోర్ట్ మీద తా తాతలు తండ్రులు వారసత్వంగా వచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఈ ప్రభుత్వం సొంత బొమ్మలు, ఎన్నో అనాలోచిత నిర్ణయాలతోటి ఆ ప్రభుత్వం సరైన విధానంతో వ్యవహరించగా భూ రికార్డులు కూడా గందరగోళ పరిస్థితుల్లో పడిపోయాయి.
మా ఫాదర్ పేరు జాయింట్గా లేదు. టూ థౌజండ్ సెవెన్ టెన్లో మారిపోయింది. ఆన్లైన్ చేశారు. ఇదిగోండి, టైటిల్ డీడ్ ఉంది, అన్నీ కూడా ఫాదర్ పేరు మీద ఉంది. అన్నీ దాంట్లో ఉన్నాయి సార్.
ఏం పర్లేదు,
భూమి తేడా వచ్చి అప్పుడే ఐదు వేల మంది తిరుగుతుందండి.
భూమి భూమి సరిపోయిందా?
భూమి తేడా వచ్చి భూమి కూడా తేడా వస్తుందండి.
భూమి కూడా తేడా ఉంది సార్, పది సెంట్లు తేడా.
రెవెన్యూ విలేజ్ దాని కింద ట్రీట్ చేస్తారు, అగ్రికల్చర్గానే వస్తుంది.
ఆ, ఆ,
కానీ మీ మీ గ్రామానికి సంబంధించి మీ మీ గ్రామ భూమి పన్నెండు వందల నాలుగు, ఇప్పుడు మీరు ఎంత వెయ్యి నలభై ఎకరాలు.
ఆ, ఆ.
మరి దానికి మరి పంచాయతీకి చెల్లాలి కదా. రేపు పొద్దున్న అమ్ముకున్నా ఇమ్ముకున్నా అది రావాలి కదండి.
ఈ అమౌంట్ ఏ దాంట్లో
మరి ఇప్పుడు ఇప్పుడు అమ్ముతారండి, ల్యాండ్ రావాలి, డబ్బు రావాలి.
అన్నీ ఆవిడకి వెళ్తుంది.
మరి పంచాయతీకి రావాలి.
రిజిస్ట్రేషన్ డబ్బులు అంటావు,
ఆ, ఏదైతే అండి
కాదు, పంచాయతీలో కౌలు రైతు కావాలండి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలండి.
పంచాయతీకి రావాలంటావు. ఎడగొడుతుంది ఎడగొడుతుంది.
అన్ని మరి పంచాయతీలో నడవ నడవాలి.
టౌన్లో ఉందండి, టౌన్లో ఉందండి మొత్తం భూమి అంతా.
అంటే పంచాయతీ రెవెన్యూ కానీ రెవెన్యూ
టౌన్లో ఉంటే ఎలా కూర్చోండి మరి?
వెళ్ళలేదండి. రెవెన్యూ వెళ్ళలేదు.
విలేజ్ వెళ్ళలేదు ఎక్కడ.
మరి పదకొండు వందల పాతిక
అదండి మెయిన్ అండి.
విఆర్ఓ వస్తుంది వస్తుంది మీకు రావట్లేదు అనుకున్నారు, ఆటోమేటిక్గా అయిపోతుంది. అదే ప్రాబ్లమ్. కూర్చోండి, అందరూ కూర్చోండి.
అంటే.
ఏదైనా ఇష్యూస్.